పువ్వు తలలో పెట్టుకున్నప్పుడు చూసావు ఎప్పుడైనా? ఎవరు చేశారని చూసావు ఎప్పుడైనా? ఒక పువ్వులో చూసావా? మల్లెపూలు దొరకలేదు నీకు, అయితే చామంతి పువ్వు దగ్గరకు వచ్చి. మల్లెపూ దగ్గర నువ్వు దొరకపోతే చామంతి దగ్గర రా, చామంతి దగ్గర దొరకకపోతే గులాబీ పువ్వు దగ్గరకు వచ్చి, గులాబీ పువ్వు దగ్గర దొరకలేదా నీ కింద ఉన్న గడ్డి పువ్వు దగ్గరకు వచ్చి. ఏం చేసింది ఆయన కాదా? చెప్పండి, ఆయన కాదా? ఎవడు చెప్పు? ప్రపంచంలో ఎవడు చెప్పలేడు దేవుడు కాదని. అది ఆయన చేశాడు, అయితే నీకు దొరికాడు. అది ఆయన చేశాడండి, చేయలేదా? ఒక ఆరెంజ్ నారింజ పండు చూడండి, పట్టుకోండి ఒకసారి, అంటుకుంటుంది రంగు లేదే.